యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. Welcome to cars Adda Karimnagar YouTube channel. ఈరోజు మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్డ్ వెహికల్ తీసుకొని రావడం జరిగిందండి. ఇది ఒక అయితే ఒక ప్రభుత్వ అధికారి యొక్క వెహికల్ ఇది. సార్ అయితే మనకు ఈ వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది, మనం తీసుకోవడం జరిగిందండి. మనం వే ఢిల్లీ ఢిల్లీకి నిన్న రావడం జరిగింది. ఎవరైనా కూడా వెహికల్ ఏదైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇక ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడల్ టైటానియం చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగి, ఇది కేవలం ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. రెండు వేల పదిహేను మోడల్ టైటానియం. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మనకు లాంగ్ డ్రైవ్లో ట్వంటీ టూ కూడా వస్తుంది, లోకల్లో అయితే ట్వంటీ లోపు వస్తుంది. ఇది diesel engine, one point five litre diesel engine ఇది చూసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వెహికల్ అయితే ఎలాంటి స్క్రాచెస్ లేవు, స్క్రాచ్ లెస్గా ఉంది. ఒక రెండు చోట్ల ఉంటే చిన్న మైనర్ మైనర్ డాట్స్ ఉంటే ఉండొచ్చు, అంతేగాని వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఈ వెహికల్ అయితే ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. దయచేసి వీడియో చూసే వాళ్ళు పూర్తిగా చూడండి. వెహికల్ ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా కూడా వర్తిస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది మనమైతే ఒక పది నుంచి పదిహేను రోజుల్లోపే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు అద్దన్నా కూడా ఎన్ఓసి నేనే ఇస్తానండి. ఇది వెహికల్ చూసుకున్నట్టయితే left side view, left side fender చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ రన్నింగ్ బోర్డు, మనకు ఫుట్ స్టెప్ కూడా ఎక్స్ట్రా ఉంది. సైడ్ మిర్రర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనకు పిల్లర్లు ఓకే ఉన్నాయి, డోర్స్ ఓకే ఉన్నాయి, క్వార్టర్ ప్యానల్ ఓకే ఉంది, అలాయ్ వీల్స్ ఓకే ఉన్నాయి. దీనికైతే ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయండి. ఇంకా టైర్ల విషయానికి వస్తే ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ టైర్స్ ఉన్నాయి. టైర్లు ఒక ఇరవై ఇరవై ఐదు వేల కిలోమీటర్ల వరకు డ్రైవ్ చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే చూడొచ్చు వెహికల్ది మనకైతే బ్యాక్ సైడ్ వ్యూ చూడొచ్చు. ఈ వెహికల్ అనేది మీరు ఎవరైనా కూడా, ఇది మనం తీసుకున్న వెహికల్ అండి, ఏ ఓనర్ దగ్గర లేదు, ఆల్రెడీ మేము తీసుకోవడం జరిగింది. ఇది ఎవరైనా కూడా అడ్వాన్స్ చేసిన వెహికల్ అనేది హోల్డ్లో ఉంటుంది. జెన్యున్గా కొనే వాళ్ళకి మాత్రమే కాల్ చేయండి. ఇది మనకు చూసుకున్నట్టయితే ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేల రూపాయలుగా ఉందండి. ఇందులో మళ్ళీ ఎక్స్ట్రా ఎలాంటి ఛార్జ్ లేదు. మూడు లక్షల అరవై వేల రూపాయలలో ఢిల్లీ ప్రైజు, ట్రాన్స్పోర్ట్ అదనంగా ఉంటుంది. ఎన్ఓసి, మా కమిషను అన్ని ఇందులోనేనండి మూడు లక్షల అరవై వేల రూపాయలలో. ఇది back side view. Back side extra దీనికైతే స్టెప్ని కవర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఎక్స్ట్రా స్టీల్ బంపర్ ప్రొటెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది వెహికల్కి అయితే. రూఫ్ కూడా చూడవచ్చు, రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి స్క్రాచెస్ లేవు. ఇది రూఫ్ లైనింగ్. ఇది మనకైతే డిక్కీ వ్యూ, డిక్కీ సెన్సార్ కూడా ఓకే ఉంది. మనకి ఇక్కడ ప్రెస్ చేస్తే ఓపెన్ అయ్యేది, ఇది కూడా వర్కింగ్లోనే ఉందండి. ఓకే, చూసుకున్నట్టయితే డ్రైవర్ సైడ్ వ్యూ అండి, right side view. Right side కూడా వెహికల్ వ్యూ అనేది పర్ఫెక్ట్గా ఉంది, మనం చూసుకోవచ్చు. వెహికల్ స్టాండింగ్ బ్రహ్మాండంగా ఉంది. మీరు ఎవరైనా కూడా ఈ వెహికల్ని బై రోడే మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. కంటైనర్ అయితే లేట్ అవుతుంది, మనం అనుకున్న టైంకు వెహికల్ అనేది రీచ్ కాలేకపోతుంది కాబట్టి కొంచెం మా మిత్రులకి ఇబ్బంది అయినా పర్లేదు కానీ వాళ్ళు మీకైతే భద్రంగా వెహికల్ అయితే తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్టయితే right side view, right side fender, doors, running board, quarter panel, పిల్లర్లు, మనకు చూసుకున్నట్టయితే ఫుట్ స్టెప్, అలాయ్ వీల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. వెహికల్ అనేది మీకు స్లో మోషన్లో చూపెడుతున్నా, మళ్ళీ ఫోటోలో అయితే ఇబ్బంది అవుతుంది. వెహికల్ క్లియర్గా జూమ్ చేసి కూడా చూసుకోవచ్చు, మీరైతే పాజ్ చేసి చూడొచ్చు. ఇది వెహికల్ మనం వచ్చేసి కేవలం టోకెన్ అమౌంట్ పంపిస్తేనే వెహికల్ అనేది మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మనం చెప్పిన విధంగా లేకపోతే మేము అనేది మీ టోకెన్ అమౌంట్ మీకు అక్కడే ఒక రూపాయి కూడా డిడక్షన్ లేకుండా మీకైతే ఇమీడియట్గా మీ అమౌంట్ మీకు ఇచ్చేసి వెహికల్ మనం తీసుకోవడం వెళ్ళడం జరుగుతుందండి. మనం చెప్పిన విధంగా లేకపోతే మాత్రమే. అలా అని టైంపాస్కు అక్కడ దాకా తప్పించుకొని మళ్ళీ తర్వాత అలా చేసేవారికి చెప్తున్నాను ముందు జాగ్రత్తగా. ఓకే ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్టయితే టైర్లు చెప్పినాను కదా, ఇది ఒక forty percent thirty forty percent వరకు ఉన్నాయి. ఇక ఇంటీరియర్ చూసినట్టయితే ఉంటే ఇంటీరియర్ అయితే మ్యూజిక్ సిస్టమ్ కానివ్వండి, ఇక్కడ fabric seat covers fabric covers చూసుకోవచ్చు. మనకు చేతు ఇక్కడ అలసటగా ఉన్నప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు, అది పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్ వర్కింగ్లోనే ఉంది. ఇక మనకు డోర్ల లాకులు ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు చూడొచ్చు, ఎక్కడ కూడా ఎలాంటి రస్ట్ లేదు. వెహికల్ పర్ఫెక్ట్గా ఉంది. పిల్లలు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనం ఇవన్నీ చెక్ చేసే తీసుకోవడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి కంపెనీ పంచింగే మొత్తం. మీకు ఇందులో ఎలాంటి మైనస్ పర్సెంట్ కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ మనం మొత్తం ఇన్స్పెక్షన్ చేసినాకనే వెహికల్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక సీట్ కవర్లు చూసుకున్నట్టయితే సీటు కవర్లు అనేది డ్రైవర్ సైడ్ ఒకటి చిన్న స్క్రాచ్ ఉంది, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ మనకైతే height adjustable, driver side height adjustable ఉంటుంది సీటు. దీన్ని ప్రెస్ చేసి మనం లాంగ్ మనం హైట్ పెంచుకోవచ్చు, చిన్నగా ఉన్న వాళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళు హైట్ దించుకోవచ్చు. మనకు ఫ్రంట్ డ్రైవింగ్ వ్యూ ఈ విధంగా. వెహికల్ వచ్చేసి ఈకోస్పోర్ట్, గ్రౌండ్ క్లియరెన్స్ బాగుంటుంది, హైట్ ఉంటుంది కాబట్టి మనకు ముందు లెంత్ అనేది పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. ఏ చిన్న లొందున్నా కూడా, ఏ చిన్న ఒక కంకర అవుతున్నా కూడా మనకైతే క్లియర్గా విజిబుల్ ఉంటుంది. ఇంకా ఇది ఏబిఎస్ ఉంటుంది. మనకైతే హై బూస్టింగ్ ఇంజన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఇంజన్ కాబట్టి హై బూస్టింగ్ ఉంటుంది. అలాయ్ వీల్స్కి పవర్ సప్లై అవుతుంది. ఇక మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమే, ఇది కూడా వర్కింగ్లోనే ఉందండి. ఇది చూసుకున్నట్టయితే మనకు ఓడోమీటర్, మనకు డాష్ డాష్ బోర్డ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. Music system left side, roof lining, ఒక అధికారి వాడిన వెహికల్ కాబట్టి రూఫ్ లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఇది వెహికల్ స్టోర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. మీకు ఎవరికైనా కూడా మరొకసారి చెప్తున్నాను, బై రోడ్ అంటే బై రోడే, బై రోడే ఎక్కువగా మేము ప్రిఫరెన్స్ ఇస్తాం. కేవలం టోకెన్ అమౌంట్ ఇస్తే వెహికల్ అనేది మీకు ఈ వెహికల్ అయితే టోకెన్ అమౌంట్ ఇస్తే డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఇది మూడు లక్షల అరవై వేల రూపాయలు ఢిల్లీ ప్రైస్. మరొకసారి చెప్తున్నాను, రెండు వేల పదిహేను model titanium Ford EcoSport. Okay friends, thank you everyone. మరొకసారి దీనికి ఎక్స్ట్రా కూడా లైటింగ్ కూడా ఇక్కడ ఎక్స్ట్రా లైటింగ్ డోర్ తీసేసినప్పుడు మనకు ఎక్స్ట్రా వేయించుకోవడం జరిగింది. ఇది వెహికల్ స్టోరీ అండి. ఎవరైనా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఎక్కువ కరీంనగర్ వరకు అయితే డెలివరీ ఇవ్వగలుగుతాం, లేదంటే హైదరాబాద్ వరకు ఇవ్వగలుగుతాం. మేము చెప్పిన విధంగా ఉంటేనే. మరొకసారి చెప్తున్నా, ఫ్రంట్ గ్లాస్ ఒకటే రిప్లేస్ అయింది, మిగతా అన్ని గ్లాసులు కూడా ఒరిజినల్. డిఫాగర్ ఉంది, డిఫాగర్ కాపర్ లైనింగ్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రియర్ వైపర్ కూడా వర్కింగ్లోనే ఉంది. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఐదు అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే one point five diesel engine ఇది. మైలేజ్ ట్వంటీ లోపు వస్తుంది, లోకల్లో లాంగ్ అయితే ట్వంటీ టూ వస్తుంది. మిగతా వివరాలకు డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మన ఢిల్లీ నిన్న రావడం జరిగింది. మీకు ఎవరికైనా ఏ వెహికల్ అయినా కావాలనుకుంటే సంప్రదించండి, మనకు సాధ్యమైన వెహికల్ అయితేనే ఇప్పిస్తాం. Okay friends, thank you everyone. Please subscribe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. నమస్తే, జై హింద్, సదా మీ సేవ.